ముఖ్యంగా రేపు ప్రచారాన్ని జీవకోనలో, రాజీవ్ నగర్, సత్యనారాయణపురంలో ముఖ్యంగా మొదలుపెట్టి ఉదయం గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో, అలాగే జీవలింగేశ్వర స్వామి ఆశీర్వాదంతో జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ కలిసి ప్రచారాన్ని మొదలు పెట్టాలని మా అభ్యర్థి శ్రీనివాసులు అన్న గారు డిసైడ్ చేశారు. భారీగా ఒక్కసారి తిరుపతిలో జనసేన, తిరుపతి జనసేన అడ్డా అని చూపించే విధంగా ప్రచారాన్ని మొదలు పెడతాం. అలాగే అందరూ కూడా టీడీపీ వాళ్ళతో కూడా, బీజేపీ వాళ్ళందరితో కూడా సమన్వయం పరచడం జరిగింది. అందరూ మాట్లాడడం జరిగింది, పెద్దలు కూడా మాట్లాడడం జరిగింది. ఉమ్మడి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు గారిని బలపరుస్తూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా కలిసి రేపు ప్రచారాన్ని మొదలుపెట్టి భారీగా తిరుపతి గడ్డ జనసేన అడ్డాని చూపించే విధంగా ప్రచారం మొదలుపెట్టాలని మన అభ్యర్థి శ్రీనివాసులు గారు డిసైడ్ చేశారు. అలాగే అందరితో కూడా ఈరోజు కిరణ్ రాయలతో కూడా మాట్లాడడం జరిగింది. రాజారెడ్డి మనతోనే ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్తాం. జనసేన అభ్యర్థిని ఆరణి శ్రీనివాసులు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా అడుగులు ముందుకు వేస్తాము అని తెలియజేస్తూ అభ్యర్థి శ్రీనివాసులు అన్న గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రింట్ సోదరులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపటి నుంచి జరిగే ప్రచార కార్యక్రమానికి నాంది శ్రీకారం చుట్టడం కోసం ఈరోజు జనసేన జిల్లా పార్టీ ఆఫీస్ తిరుపతిలో మన అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సోదరులు డాక్టర్ హరిప్రసాద్ గారి నాయకత్వంలో, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు రాజారెడ్డి గారి నాయకత్వంలో
రాజేష్ యాదవ్,
మన రాజేష్ గారు, కీర్తన గారు,
దినేష్ జైన్,
మన కవి
జైన్ దినేష్ దినేష్ జైన్, వనజ.
అందరికీ నాయకత్వంలో, అంతకన్నా ముఖ్యంగా జన సైనికులు, జనసేన నాయకులు ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ రావడం, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తిరుపతి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌరవ పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పేట నియోజకవర్గానికి నియమించడం జరిగింది. అందులో భాగంగా రేపటి నుంచి కపిలేశ్వర స్వామి దగ్గర నుంచి ఎనిమిదిన్నర గంటలకు బయలుదేరి ఎనిమిది గంటలకు బయలుదేరి అక్కడి నుంచి లీలామహల్ సర్కిల్ మీదుగా జీవకోనకు వెళ్ళి అక్కడ జీవలింగేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని, గంగమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని జీవకోన, సత్యనారాయణపురం, రాజీవ్ గాంధీ మూడు డివిజన్లలో కూడా రేపు ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు, మళ్ళా నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా మూడు డివిజన్లు ఇంటింటికి జనసేన కార్యకర్తలతో, జనసేన నాయకులతో, అదేవిధంగా కూటమిలో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ, జన బీజేపీ పార్టీ అందరినీ కూడా కలుపుకొని రేపు ప్రచార కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాలని మంచి రోజని సూచించడం జరిగింది. చెప్పడం దానికోసం ఈరోజు జన సైనికుల్ని, జనసేనను ఒక ఉజ్వలంగా ఒక ప్రచారాన్ని ఎలా చేయాలి, జన సైనికులు అంటే పవన్ కళ్యాణ్, ఒక్కొక్కరు ఒక్కొక్క పవన్ కళ్యాణ్ లాగా రేపు జరిగే ప్రారంభించే ప్రచార కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన జనసేన నాయకులు, పెద్దలు అందరూ కూడా ముఖ్యంగా బాధ్యత తీసుకోవాలని, వారితో పాటు తెలుగుదేశం, బీజేపీ కూడా తీసుకోవాలని వాళ్ళందరి మద్దతు కూడా తీసుకున్నాం. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కూటమి పార్టీ. ఖచ్చితంగా అందరి మద్దతుతో రేపటి నుంచి ప్రజల వద్దకు వెళ్ళి తిరుపతిలో జనసేన స్థానాన్ని కైవసం చేసుకొని రాష్ట్రంలో తిరుపతి పట్టణంలోనే అత్యధిక మెజారిటీతో జన సైనికుల మద్దతుతో, తెలుగుదేశం మద్దతుతో, బీజేపీ మద్దతుతో అఖండ మెజారిటీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఖచ్చితంగా కూడా ఇక్కడ మంచి మెజ అత్యధిక మెజారిటీతో గెలుస్తామనేసి ఒక నమ్మకం ఉంది. నాకు ఒక అనుభవం ఉంది ఈ జిల్లాలో.
పద్నాలుగు నియోజకవర్గాలకు ఏ నియోజకవర్గంలో ఎలా అనే యొక్క అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది. అంతకన్నా ఒక కాంట్రాక్టర్గా, క్లాస్ వన్ కాంట్రాక్టర్గా ప్రతి నియోజకవర్గంలో సాంకేతిక విధానం వచ్చినప్పటి నుంచి మిషనరీతో, హాట్ మిక్స్ ప్లాంట్లు విధానంతో ప్రతి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం తరపున చేపట్టాను. నలభై సంవత్సరాలుగా అపార అనుభవం. ప్రతి రోడ్డులో, ప్రతి పల్లి, ప్రతి నియోజకవర్గం, ప్రతి మనిషి గుర్తించగలిగే వ్యక్తి. జేఎంసీ కన్స్ట్రక్షన్ అంటే మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో భాగంలోనే నేను కాంట్రాక్ట్ పనులు చేస్తూ సర్పంచ్గా నుంచి ఎమ్మెల్యే వరకు గెలవడం జరిగింది. మరలా భగవంతుడి దగ్గర జనసేన పార్టీ అధ్యక్షుడు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ దీని జనసేనలో తిరుపతి పట్టణంలో కూడా ఖరారు అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగిన విషయమే. ఖచ్చితంగా కూడా జ ప్రజారాజ్యం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా అపూర్వమైన అనుభవం మనకు జనసేన వైసీపీలో కూడా జిల్లా అధ్యక్షుడిగా చేసిన అపూర్వ అనుభవం అందరి విధాలు ఉన్నాయి. నేను ఈ జిల్లా వాసిని, ఈ జిల్లాలోనే నాకు అన్ని వ్యాపారాలు అన్నీ కూడా ఉన్నాయనేసి కూడా మరలా మరలా నేను చెప్తున్నాను. కొందరు పక్క జిల్లా, పక్క నియోజకవర్గం నుంచి వచ్చారనేసి చెప్తున్నారు. నేను ఈ నియో ఈ జిల్లా వాసి, నేను ఈ జిల్లాలోనే అంత ఒక భాగంలో ఒక భాగం, ఇది పద్నాలుగు భాగాలలో ఒక భాగం. ఇక్కడున్న ఇంతకుముందు ఉన్న అనుభవాలు, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలు అయినా ఈ అన్ని విషయాలు అందరికీ తెలిసిన విషయమే. దయచేసి నేను చిత్తూరు జిల్లా వాసిని, ఇక్కడే సొంత ఇల్లు ఉంది, ఇక్కడే వ్యాపారాలు ఉన్నాయి, ఇక్కడే అన్నీ చేసుకుంటున్నాం. అది ఇంకా దీన్ని పూర్తిగా జిల్లా వాసిగా, తిరుపతి వాసిగా గుర్తించాలని కూడా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రేపు జరిగే ప్రచారానికి అందరూ కూడా భాగస్వాము, కూటమి పార్టీలు, మూడు పార్టీలు భాగస్వాములై జనసేన పార్టీని గెలిపించేదానికి కంకణం కట్టుకోవాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన జనసేన నాయకులకు, జనసేన సోదరులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, పవన్ కళ్యాణ్ గారు ఏమి మాకు ఆజ్ఞాపించినా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన మాటే మాకు వేదం. ఆయన ఎవరిని తిరుపతిలో తిరుపతి లాంటి ప్రదేశంలో ఎటువంటి వ్యక్తిని పెడితే తిరుపతిలో గెలుస్తారు, తిరుపతి అభివృద్ధి చెందుతుంది అని బాగా పరిశీలించి మన శ్రీనివాసరావు గారిని తిరుపతి ఉమ్మడి అభ్యర్థిగా తిరుపతికి ప్రకటించడం జరిగింది.
శ్రీనివాసరావు గారు ఇదివరకే ప్రజారాజ్యంలో కూడా మాకు బాగా ఆప్తులు, పెద్దలు. మేము చిన్నపాటి ఏ తప్పులు చేసా కూడా ఆయన ఆ రోజుల్లో జిల్లా అధ్యక్షులుగా ఉండి మా అందరినీ కూడా ఒక దాటిపైకి తీసుకొచ్చిన పెద్ద మనుషులు ఆయన. ఆయన ఈరోజు ఆయన సేవలు తిరుపతి ప్రజలకి అవసరం. ఖచ్చితంగా తిరుపతిలో ఏదేదైతే అక్రమాలు జరుగుతున్నాయో, డ్రగ్స్ కానివ్వండి, గంజాయి కానివ్వండి, భూ కబ్జాలు కానివ్వండి, ఇవన్నీ కూడా తిప్పికొట్టి ప్రతిపక్షాలు అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి చాలా వరకు ఆగడాలను కూడా ఎదుర్కోవడానికి సరైన అభ్యర్థి శ్రీనివాసరావు అని చెప్పి కూడా మేము గర్వపడుతున్నాం. ఈరోజు తిరుపతిలో జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు అందరూ కూడా కలిసి డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా పట్టణ కమిటీ, స్టేట్ కమిటీ, జిల్లా కమిటీ ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై నాలుగులో తిరుపతి ఎమ్మెల్యేగా శ్రీనివాసరావు గారిని ఖచ్చితంగా అఖండ మెజార్టీతో గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి మేము గిఫ్ట్గా ఇస్తామని చెప్పి కూడా మీ అందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా తిరుపతి ప్రజలు కూడా ఈ అధికార పార్టీ నాయకుల్ని చూసి చూసి విసిగిపోయి ఉన్నారు. మంచి వ్యక్తి వస్తే తిరుపతి బాగుపడుతుంది, మన పుణ్యక్షేత్రం బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు. వాళ్ళ ఆలోచనకి తగినట్టుగానే ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా మన శ్రీనివాసరావు రావడం కూడా మనకు చాలా గర్వంగా ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తిరుపతిలో జనసేన జెండా ఎగరేస్తామని చెప్పి కూడా ధీమాగా చెప్తున్నాం మేము.
అధ్యక్షులు తెలుగుదేశం అధ్యక్షులను కలవడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారు తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉన్నారో తిరుపతిలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ యొక్క ఉమ్మడిలో ఉమ్మడి అభ్యర్థిగా జనసేన నుంచి ఆరణి శ్రీనివాసులు గారిని అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆరణి శ్రీనివాసులు గారి అభ్యర్థిత్వాన్ని అంగీకరించి ఆయన గెలుపు కోసం కృషి చేయాలనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు.
చెప్పడం.
వాళ్ళందరూ కూడా వచ్చి జాయిన్ అయ్యి శ్రీనివాస్ గారిని కలిసి అందరూ కలుపుకొని తెలుగుదేశం నాయకులందరినీ కలుపుకొని అడుగులు ముందుకు వేయబోతున్నారు. రేపటి నుంచి అది జరుగుతుంది. పెద్ద ఒక పెద్ద పార్టీ ఉమ్మడిలో ఉన్నప్పుడు, ఉమ్మడి అభ్యర్థిత్వంలో పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారే సాక్షాత్తు చెప్పారు, ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో మేము అభ్యర్థులను తెలుగుదేశం వాళ్ళని ఇవ్వలేకపోయామని. మేము కూడా తెలుగుదేశం అయితే ఎవరైతే ఈ నిన్న అందరూ కూర్చున్నారో వాళ్ళు కూడా విన్నవిస్తున్నాం, గ్రేటర్ రాయలసీమలో పవన్ కళ్యాణ్ గారు మీకు డెబ్బై మూడు స్థానాల్లో అవకాశం ఇచ్చి ఒకే ఒక స్థానాన్ని తిరుపతిని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఒక ఓవర్వ్యూ దృష్టిలో మీరు తెలుగుదేశం నాయకులందరూ కూడా మేము చాలా మీ అందరి ఇళ్ళకు కూడా రావడం జరిగింది. మళ్ళా మీడియా ముఖంగా జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నాను, చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పదమూడు నియోజకవర్గాలు తెలుగుదేశంకి ఇచ్చాం. మీరు మీరు మన తెలుగుదేశం సైకిల్ ఇక్కడ మిస్ అయిందని అంటున్నారు.
మేము పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జనసేన తెలుగుదేశం కలిసి నడుస్తున్నాయి, వెనక ముందు కాదు అని. అటువంటి విషయాల్లో కూడా పదమూడు నియోజకవర్గాలు చిత్తూరు జిల్లాలో కూడా తెలుగుదేశానికి ఇవ్వడం జరిగింది. ఈ ఒక్కటి తీసుకున్నారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా మీ యొక్క అధిష్టానం ఆదేశాల మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మాట్లాడారు. మళ్ళా వాళ్ళందరితో కూడా నిన్న మీటింగ్ జరిగింది మీరు చెప్పినట్టు. బట్ ఈరోజు అధ్యక్షుల వారు అచ్చెన్నాయుడు గారు వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది.
జరుగుతాం.
అందరూ కూడా సుముఖంగా సుముఖం తెలియజేశారు వాళ్ళ అధ్యక్షుల వారికి. వాళ్ళందరూ కూడా రేపు కలిసి వచ్చి జాయిన్ అయ్యి ర్యాలీలో పాల్గొంటారు.
పేర్లు పేర్లు రా సేటు అందరూ వెళ్ళండి, కొంచెం జరుగుతుంది. రేపు వైసీపీ నుంచి జనసేనలో చేరుతున్నారు. పేర్లు కూడా ఇస్తాం మేము.